హలో అండి సో మేము హోల్సేల్ స్టోర్ పెట్టాము మా దగ్గర రండి మా దగ్గరే కొనండి మేమే తక్కువ రేట్లకి ఇస్తామని అయితే మేము చెప్పాము సో ఈ హోల్సేల్ స్టోర్ పెట్టడానికి ఒక స్ట్రాంగెస్ట్ రీజన్ ఉంది బిఫోర్ దాట్ మీ అందరికీ పూర్వీ కలెక్షన్ ఐడియా ఉండుంటుంది వైజాగ్లోనే మనకి వన్ ఆఫ్ ద ఫేమస్ స్టోర్ అనమాట సో అది మేము రన్ చేసాం సక్సెస్ఫుల్గా రన్ చేసాము సో దీని బ్యాక్ ఎండ్ నేను నేను అనుకున్న డ్రీమ్స్లో ఇది సక్సెస్ఫుల్ అయ్యింది సో నా లాగా ఒక నల్గొని ఎంటర్ప్రెన్యూర్ చెయ్యాలి అనే ఉద్దేశంతో మేము హోల్సేల్ స్టోర్ పెట్టాము సో దానికి దీనికి కనెక్షన్ ఏంటి అని అనుకోకండి చాలామంది లేడీస్ అనుకుంటే ఏదైనా సాధిస్తారు యాక్చువల్గా సో బ్యాక్ డ్రాప్ అంటూ ఉంటే కనుక ఫ్యామిలీని వదిలి చేసేది ఏదైనా సరే బ్యాక్ అయిపోతారండి సో ఇదే ఈ బిజినెస్ ఈ క్లాతింగ్ బిజినెస్లో మనకి ఎక్కడికో వెళ్ళి పర్చేస్ చేయాలా సూరత్ అహ్మాబాద్ ఎలా పర్చేస్ చేయాలా మా ఫ్యామిలీని వదిలేసి మనం వెళ్ళలేము అని చెప్పి చాలామంది బ్యాక్ అయిపోతున్నారు సో ఇది ఇది లేడీస్కి ఒక గుడ్ ఆపర్చునిటీ అని మేము చెప్తున్నాము సో లోకల్ ఎవరైనా వైజాగ్ వాళ్ళు నియర్ హైదరాబాదు చాలా ప్లేసెస్కి మేము సప్లై చేస్తున్నాము సో మనకి ఫ్యాక్టరీ కూడా ఉంది ఫ్యాక్టరీలో కూడా చాలా మందికి ఎంప్లాయ్మెంట్ అన్న ఇస్తున్నాం లేడీస్ వైపు సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్టిచ్చింగ్ ఎవరైనా సరే కాంటాక్ట్ అవ్వచ్చు సో సారు మనకి ఓటే నగర్లో గాజువాగర్ గణపతి ఇండస్ట్రీస్ సో మనకి అక్కడి నుంచి మ్యానుఫ్యాక్చరింగ్ అయ్యి మనకి డైరెక్ట్గా ఇక్కడికి వస్తాయి అన్నమాట సో ఇక్కడ సేమ్ ప్రైజెస్ ఉంటాయి కాబట్టి ఒకసారి వచ్చి ప్రైజెస్ చెక్ చేసుకోండి ఇప్పుడు బై చేయండి ఓకేనా సో థ్యాంక్ యూ సార్ ఒకసారి మాట్లాడుతున్నాను హాయ్ నా పేరు నవ్రతన్ అండి గణపతి ఇండస్ట్రీస్ అండి ఇప్పుడు మేడం గారిది యాక్చువల్గా బేసిక్ థింగ్ అంటే మేము ఎందుకు కోలాబరేట్ అయ్యాం ఇద్దరు అంటే యాక్చువల్గా మేడం గారిది డిజైనింగ్ పార్ట్ చాలా బాగుంటుందండి మేము మ్యానుఫ్యాక్చర్లో మేము స్ట్రాంగ్గా ఉన్నాం ఇక్కడ సో మేడం ఇంట్రెస్ట్ అలాగ అండ్ ఓన్లీ మెయిన్లీ లేడీస్ ఎంపవర్మెంట్ కోసం మేడం మాట్లాడతారండి మా దగ్గర మాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ ఎంప్లాయీ మొత్తం లేడీస్ ఉంటారండి మీకు ఓన్లీ వన్ పర్సెంట్ ఎంప్లాయీ మెన్స్ ఉంటారండి మా దగ్గర సో మేడం కూడా అదే ఇంట్రెస్ట్ ఉంటే దానికోసం అండి మ్యానుఫ్యాక్చర్లో మేము స్ట్రాంగ్ ఉన్నాం అంటే ఏదైనా ఫ్యాబ్రిక్ తయారు చేయడం కానీ మాకు సూరత్లో కూడా యూనిట్స్ ఉన్నాయి ఓన్ యూనిట్స్ ఉన్నాయి సో ఫ్యాబ్రిక్ పార్ట్ కానీ మొత్తం మేము చేసుకుంటే డిజైనింగ్ పార్ట్లో మేడం బాగుంటుంది దానికోసం కొలబరేటివ్ ఇక్కడ కన్ఫ్యూజన్ అయితే ప్రైస్ కోసం పాయింట్లో సో ప్రైస్ పాయింట్ ఒకటి క్లియర్టీ అండి సేమ్ ఫ్యాక్టరీలో ఏ ప్రైస్ ఉందా మేము ఏ హోల్ ప్రైస్లో హోల్సేల్ సప్లై చేస్తాం డీలర్స్కి సేమ్ ప్రైస్లో మేడం కూడా కస్టమర్ డైరెక్ట్ కస్టమర్స్కి ఇస్తారండి థ్యాంక్ యూ